Hello friends, welcome to our channel. పొద్దున్నే లేచి నేను ఓటేసి వచ్చానండి. నిన్న ఓటింగ్ కోసం అని నిన్న నేను ఊరు వస్తుంటే చిన్న స్టోరీ జరిగింది బస్లో. దాని గురించి మీ అందరికీ చెప్పాలనుకున్నాను నేను. సో అందుకని నేను పొద్దు పొద్దున్నే ఏమైందంటే, నార్మల్గా జేబీఎస్కి వచ్చేసరికి చాలా జనాలు ఉన్నారండి. బస్సెస్ లేవు అసలు. ఆల్రెడీ బస్లో ఫుల్ జనాలు ఉన్నారు, సీట్స్ కూడా అయిపోయాయి ఫుల్, అసలు ఖాళీగా లేవు అసలు. నేను ఒక అమ్మాయి ఇద్దరం ఒకటేసారి చూస్తున్నాం. అమ్మాయి నన్ను అడుగుతుంది అనమాట, సీట్స్ ఖాళీగా ఉన్నాయని. కానీ కండక్టర్ ఖాళీగానే ఉన్నాయని చెప్తున్నారు. మేము బస్ ఎక్కిన తర్వాత ఒక్కటి కూడా ఖాళీ లేదండి. స్టార్ట్ చేసేసారు బస్సు. సో మేము హడావిడిగా దిగిపోయినాం. దాని వెనకాలనే ఇంకొక బస్సు ఉంటే ఆ బస్సు కూడా ఫుల్ అయిపోయింది అసలు. ఇంకా అదైతే ఆ నెంబర్ ఉంటుంది కదా బస్ నెంబర్స్, అది ముందు స్టేజ్ దగ్గర కూడా తీసుకురాలేదు. కానీ ఆల్రెడీ ఫుల్ అయిపోయాయి బస్సెస్, ఫుల్ అయిపోయింది. మేము ఎక్కినాం, చాలా లాస్ట్లో కూర్చున్నాం. 3 సీటర్ సైడ్ కూర్చున్నాను నేను. నా పక్కన ఒక అమ్మాయి ఆల్రెడీ తను ముందే కూర్చుంది నేను వెళ్ళేసరికి. సో అట్లా లాస్ట్లో విండో సైడ్ ఒక అబ్బాయి కూర్చున్నాడు. షామీర్పేట వరకు బాగానే వచ్చామండి, కానీ బస్ చాలా స్లోగా వచ్చినట్టు అనిపించింది. ఏంటంటే నాన్ స్టాప్లో కండక్టర్ ఉండరండి. కండక్టర్ ఏంటంటే మధ్యలో ఈ మహంకాళి టెంపుల్ దగ్గర కొంచెం మధ్య మధ్యలో ఎక్కిన వాళ్ళందరికీ ఏంటంటే షామీర్పేటలో టికెట్స్ ఇస్తారు. సో షామీర్పేటలో కండక్టర్ ఎక్కిన తర్వాత తను అందరిని అడుగుతున్నాడు, నార్మల్గా టికెట్స్ తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకోండి అని అడుగుతున్నాడు. అక్కడ డ్రైవర్ వెళ్ళి ఆపోజిట్ రోడ్లో తను వేరే బస్ నుంచి లంచ్ బాక్స్ కోసం అని తను వెళ్ళాడు. ఒక అతను బాగానే ఉన్నాడండి, అంటే తను తాగినట్టు కానీ లేదు, అంటే అంత ఏం హడావిడి చేయలేదు, ఎవరిని అంత డిస్టర్బ్ చేయలేదు, ఏం అనిపించలేదు అసలు బస్సులో అంతవరకు బాగానే ఉండే. కండక్టర్ అందరిని అడిగి లాస్ట్కి వచ్చేసరికి తను మా సీట్ దగ్గరే వెనకాలనే నిల్చున్నాడండి. మేము అంత అబ్జర్వ్ చేయలేదు. కానీ నేను బస్ ఎక్కగానే నాకు కొంచెం సారీ డ్రింక్ స్మెల్ వచ్చింది. నేను ఆ అమ్మాయిని అడిగాను, నా పక్కన కూర్చున్న అమ్మాయిని నేను అడిగాను, నీకు ఏమైనా డ్రింక్ స్మెల్ వస్తుందా అని. తను లేదు అని చెప్పింది. అండ్ నా ముక్కు ఏంటంటే కొంచెం బ్యాడ్ స్మెల్స్ తొందరగా తొందరగా చేస్తాయి నా ముక్కు. స్మోక్ స్మెల్ కానీ డ్రింక్ స్మెల్ కానీ ఎందుకో అర్థం కాదు నాకు, బ్యాడ్ స్మెల్స్ అని తొందరగా పసిగట్టిస్తుంది నా ముక్కు. సో తను ఏంటంటే అడిగాడు కండక్టర్ తన్ని, తాగిన తన్ని బాగానే ఉన్నాడండి, తాగినట్టు కూడా అంతేం అనిపించట్లేదు తనని చూస్తే. తను నా చేతిలో ఒకటి థమ్స్అప్ బాటిల్, చిన్న 20 రూపీస్ పెగ్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ ఉంది. తను ఆల్రెడీ వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లలు, ముగ్గురు పిల్లలండి, వాళ్ళు ఆల్రెడీ కూర్చున్నారు బస్సులో 3 సీటర్స్లో. నేను టికెట్ తీసుకోలేదు అన్నాడు. టికెట్ తీసుకోవడానికి 160 రూపీస్ అని కండక్టర్ అడుగుతున్నాడు. నా దగ్గర 160 లేవు, 40 రూపీస్ ఉన్నాయని 20 20 రూపీస్ నోట్స్ 2 ఉన్నాయి తన దగ్గర, జేబులో నుంచి తీసిచ్చాడు. ఏమన్నా అంటే కండక్టర్ని వీడియో తీసుకుంటున్నాడు, నువ్వు తీసుకోకపోతే టికెట్ తీసుకో, డబ్బులు లేవు, స్కానర్ లేదని కండక్టర్ చెప్తున్నాడు. అసలు వినట్లేదు అసలు తను. అంటే తను అసలు ఫుల్ తాగేసి తను ఏం చేస్తున్నాడు తనకి అర్థం అవ్వట్లేదు అసలు, ఏదేదో మాట్లాడుతున్నాడు. కండక్టర్ మీద క్యారీ చేస్తుంది కాసేపు కండక్టర్ కానీ చాలా కొంచెం కూల్గానే చెప్తున్నాడు. తను తాగిండని అర్థమైపోయింది అందరికీ. ఇంకా కూల్గానే డబ్బులు తీసుకోండి, మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, టికెట్ తీసుకుంటే టికెట్ చూపించండి, టికెట్ తీసుకున్న ప్రాబ్లం ఏం లేదు, ఆ టికెట్ చూపించండి నాకు ఒకసారి అని అంటే నేను చూపించను, నేను దిగను, నేను అసలు టికెట్ తీసుకోను, నా దగ్గర డబ్బులు లేవు. ఇంకా కండక్టర్ని రివర్స్లో వీడియో తీసుకుంటున్నాడు. అందరూ చుట్టూ ఉన్న జనాలు అంటే ఎలా ఉంటారంటే జనాలు కొంతమంది ఏమో జాలీగా చూస్తున్నారు వాళ్ళ వైఫ్ని, కొంతమంది ఏమో కోపంగా చూస్తున్నారు. అంటే చెప్తున్నారు అనమాట, వైఫ్కి మీరు చెప్పుకోరా, తాగిన అతన్ని మీరు ఎట్లా తీసుకొస్తారు, మీ దగ్గర కూర్చోబెట్టుకోవాలి కదా. అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారండి ఆమె పక్కన, ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలా ఆమె, హస్బెండ్ తాగిన హస్బెండ్ని చూసుకోవాలా. ఆమె ఆల్రెడీ ఆమె ఫేస్లో ఎక్స్ప్రెషన్, తను ఆల్రెడీ టికెట్ వెతుకుతుంది. తను వాళ్ళు ఆల్రెడీ టికెట్ తీసుకున్నారు, ఎక్కిన వెంటనే టికెట్ కోసం వెతుకుతుంది తను. అందరూ అంటున్నారు మీరు చెప్పుకోరా హస్బెండ్కి. ఏం చెప్తారండి హస్బెండ్కి? అంటే తాగి ఎక్కొద్దు, ఏ వైఫ్ అయినా కూడా హస్బెండ్కి తాగి నువ్వు రచ్చ చెయ్యి, పబ్లిక్లో నువ్వు ఇలా చేయి అలా చేయి అనేది ఎవరు చెప్పరు కదా. తాగొద్దనే చెప్తారు, మంచిగా ఉండమని చెప్తారు, కానీ వాళ్ళు వినరు కదా. అంటే అందరు ఎలా అంటే తనేదో తప్పు చేసినట్టు చూస్తున్నారు. నాకు అనిపించింది ఇట్లాంటి వాళ్ళని ఒక్కొక్కసారి చూస్తే నా పక్కన అమ్మాయి, తను చాలాసేపు మాట్లాడుకున్నాం మేము, సిరిసిల్ల అంటే ఆ అమ్మాయిది, ఏం జాబ్ ఏంటి అని మాట్లాడుకున్నాం. తను అంటుంది ఇట్లాంటివన్నీ చూస్తేనే పెళ్ళంటేనే భయం వేస్తుంది, ఇలా తయారైపోయారు అసలు జనాలు పబ్లిక్లో, అంటే అంత రచ్చ చేస్తున్నాడు తను, వాళ్ళ వైఫ్ని ఎట్లా చూస్తున్నారు. అందరూ ఒక జాలిగా ఒక ఫేస్తోని, కొంతమంది అయితే నవ్వుతున్నారు, కొంతమంది ఎట్లా అంటే కోపంగా చూస్తున్నారు. ఆ పెగ్ బాటిల్లోనే తను డ్రింక్ మిక్స్ చేసుకున్నట్టున్నాడు, తను తాగుతుంటే మళ్ళీ స్మెల్ వచ్చింది నాకు. ఆ పెగ్ బాటిల్ పడేసేటప్పుడు కూడా ఫోన్ ఒక ఆంటీ మీద పడేస్తే ఆ ఆంటీ చాలా సీరియస్ అయిపోయింది. తాగినప్పుడు నువ్వు మూసుకొని ఇంట్లో ఉండాలి, ఎందుకు ఇక్కడికి వచ్చావు, నీకు తన్నులు పడే గుణం ఉన్నది నీకు, అది అంటే ఏదో సర్ది చెప్పి తనని ఆ అమ్మాయి పక్కన కూర్చోబెట్టారు, విండో సీట్ పక్కన. విండో సీట్ పక్కన కూర్చున్నాక కూడా తను సరిగా ఉండాలి కదా, లేదు, ఫోన్ బయట పెట్టి వీడియోస్ తీస్తున్నాడు. తను ఏం చేస్తున్నాడో తనకి అసలు సోయి లేదు అసలు. అంత తాగాల్సిన అవసరం ఏంటి? సరే నీకు బాధ ఉంది, తాగుబోతులు అందరికి నేను ఒకటి చెప్తున్నాను, మీరు తాగండి తాగండి, కానీ తాగిన తర్వాత ఎలా బిహేవ్ చేయాలో కూడా మేము నేర్చుకోవాలి కదా. తాగి ఇంట్లో పడుకోవడమా, అసలు తాగి బయటికి రావద్దండి. అంటే మీరు ఇంకొకరిని డిస్టర్బ్ చేసి మీ వైఫ్ని చులకన చేసి ఇలాగా మీరే చేసుకుంటున్నారు అదంతా. ముగ్గురు పిల్లలు అందరూ తన గురించి మాట్లాడుకుంటున్నారు బస్ మొత్తం. అప్పటిదాకా కొంచెం ఇక షామీర్పేట వచ్చింది, అందరూ పడుకుందామన్న ఒక అది నుంచి ఈ గొడవ వల్ల అందరూ ఎవరు పడుకోలేదండి. అందరు తన గురించి ఇలాంటి వాళ్ళు ఉంటారు, పెళ్ళిళ్ళు ఇట్లాంటి వాళ్ళని చేసుకుంటే లైఫ్ ఇలా ఉంటుంది, ఏదేదో మాట్లాడుకున్నారు. ఈవెన్ మేము కూడా మాట్లాడుకున్నాం, నా పక్కన అమ్మాయి నేను. ఎందుకంటే ఈ రోజులలో అమ్మాయిలు పెళ్లి చేసుకోకపోవడానికి ఇలాంటి రీజన్స్ కూడా ఉంటాయి కదా, అబ్బాయిలు ఇలా బిహేవ్ చేయడం వల్ల. అఫ్కోర్స్ అమ్మాయిలు కూడా మనుషులు నేను చెప్పను, అమ్మాయిలు కూడా వాళ్ళ బిహేవియర్ కూడా కరెక్ట్గా ఉండదు సమ్టైమ్స్ కొంతమందిది. బట్ చెప్తున్నాను అంటే మంచి అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకోకపోవడానికి ఇట్లాంటి వాళ్ళు కూడా కొన్ని రీజన్స్, ఇలా బిహేవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ ఇన్ని ఇయర్స్ పెంచిన పేరెంట్స్ అసలు మాట వినరు అబ్బాయిలు, కానీ పెళ్ళవగానే ఎలా ఉంటారంటే వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ కూడా నువ్వు చెప్పుకోవని హస్బెండ్కి అలా ఉండమని ఇలా ఉండమని. అది అంటే ఇన్ని ఇయర్స్ ఒక 25, 26 ఒక 30 ఇయర్స్ వరకు పెంచిన పేరెంట్స్ మాటని వాళ్ళు వినట్లేదు. ఒక 1-2 ఇయర్స్లో పెళ్లి చేసుకోకుండా వైఫ్ మాట ఎందుకు వింటారండి? ఎలా అనుకుంటారు అలా అంటే వైఫ్ మాట వింటారు నా కొడుకు.